Hello everyone and welcome to this very special series Secret tho Sneham, exclusively on iDream. జీవితంలో జరిగే సంఘటనలకి మూల సూత్రాలు అంటే గైడింగ్ గవర్నింగ్ ప్రిన్సిపల్స్ అన్నీ కూడా దాదాపు ఆ, దేశాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా ఒకటే అంటుంటారు. అదేమిటంటే యద్భావం తద్భవతి. ఇదే సీక్రెట్ అనే చాలా పాపులర్ అయిన బుక్ సారాంశం. ఇవాళ మనం సీక్రెట్కి చుట్టూ జరిగే అనేక పరిణామాలు, మన లైఫ్లో మనం ఎదుర్కొనే పరిస్థితులకి పరిష్కారాలు కావచ్చు, ఆ, లేక సమాధానాలు కావచ్చు, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాం ఈ సిరీస్ ద్వారా. ఇంకా విడమర్చి చెప్పాలంటే బహుశా ఈ కాన్వర్జేషన్ మొదలుపెట్టాక మీకు అర్థమవుతుంది what we're talking about అని. I have my very special guest here today, lead hepatologist. అంటే వృత్తిపరంగా ఆ, వారు హెపటాలజీని ఎంచుకున్నారు. She's a clinical medical doctor from Kamineni. And ప్రవృత్తిపరంగా and also తన అన్వేషణలో అనేక విషయాలు all about healing, energy body, అంటే కనిపించని ఈ శక్తులు ఏవైతే ఉంటాయో మన చుట్టూ, వీటి ప్రభావం మనపై ఎలా ఉంటుందో అన్నీ తన ఎక్స్పీరియన్స్తో జోడించి మిళితం చేసి మనకి తన ఎక్స్పీరియన్సెస్ని పంచుకోబోతున్నారు. We have with us Doctor Kavya. Let's welcome her. Doctor Kavya, thank you so much for joining us.
Thank you so much అండి. It's a beautiful introduction. Actually ఇది మీరు చెప్పినట్టు సీక్రెట్ ఏదైతే ఉందో అందరికీ తెలియటం చాలా ఇంపార్టెంట్.
Right.
అంటే ఇది ఏ- ఎలా హెల్ప్ చేస్తుంది అనేది మీ సిరీస్ ద్వారా అందరికీ తెలుస్తుంది. సో హోప్ఫుల్లీ ఈ సిరీస్ చాలా మందికి హెల్ప్ అవుతుంది అని మనం కోరుకుందాము. It's a very close to heart series.
Absolutely.
Daily లైఫ్లో మనం అందరం ఎక్స్పీరియన్స్ చేసేది, irrelevant to any religion, irrelevant to any belief system. ఇది జస్ట్ సైంటిఫిక్గా ప్లస్ స్పిరిచువల్గా మనం వెళ్ళొచ్చు.
Right.
And I'm sure it is a very very special topic and it will be helpful to many. Thank you.
First of all, let's start with, అంటే కామన్గా మనకి చాలా పదాలు విన్- అసలు విరివిగా వాడేస్ వాడేస్తారు. ఎనర్జీ అంటే ఏమిటి? What is energy? Do you believe, అంటే యాజ్ అ క్లినీషియన్ మనకి కనిపించే ఇవన్నీ కాకుండా, కళ్ళు, ముక్కు, చెవులు, చర్మం ఇవన్నీ కాకుండా ఇంకొక బాడీ ఉందని మీరు నమ్ముతారా?
Hundred percent అండి. సో మీరు సైంటిఫిక్గా యాజ్ అ డాక్టర్ అని అంటున్నారు కాబట్టి I want to tell you, సైంటిఫిక్గా also this is proven.
Right.
So energy అనేది ఏంటంటే, ఇప్పుడు మన ఫిజికల్ బాడీకి మనం తింటే ఎనర్జీ వస్తుంది.
అవును.
ఓకే, అలాగే మనకి four kinds of energy bodies ఉన్నాయి. ఒకటి ఫిజికల్ బాడీ, ఒకటి మెంటల్ బాడీ, ఒకటి ఎనర్జీ ఎమోషనల్ బాడీ అండ్ ఇంకోటి స్పిరిచువల్ బాడీ.
రైట్.
సో ఇలాంటి ఫోర్ ఎనర్జీ బాడీస్ అనేవి మనకున్నాయి. అవి మనల్ని డ్రైవ్ చేస్తూ ఉంటాయి from the time we are to till the time. So ఎటర్నల్గా they are something that are guiding us. Only physical body అనేది మాత్రమే చేంజ్ అవుతూ ఉంటుంది.
Correct.
ఈ ఎనర్జీ బా so as all of us know, energy అంటే ఏంటి అంటే It is like an atom, ఒక చిన్న atom.
Right.
So it is never created, never destroyed, it is only transformed. So ఈ సిరీస్ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మనం ఎక్స్పీరియన్స్ చేసే ఏ ఎనర్జీ అయినా మనం ఎలా ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటాము, దాని ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఏంటి, అసలు ఎనర్జీ ఏంటి, ట్రాన్స్ఫార్మ్ ఏంటి, సో అనేది మనం తెలుసుకుంటాం.
రైట్. అవును.
సో ఇప్పుడు మనకు కనిపించేది మాత్రమే ఉంది అని అనుకోవటం is wrong.
Correct.
Okay, so మనకు కనిపించనివి కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు లైట్ కనిపిస్తోంది, కానీ మనం స్విచ్ ఏ ఏసీ ఆఫ్ చేసేంత వరకు మనకి లైట్ ఎలా ట్రాన్స్ఫర్ అవుతోంది, లైట్ ఎలా వెళ్తోంది అనేది మనకు కనిపించదు.
అవును.
దాని మీనింగ్ అది లేదు అన్నట్టు కాదు. అలాగే ఇంటర్నెట్.
రైట్.
సో అలాగే there are several layers to it అనమాట. ప్రతి ఎనర్జీ ఉంది, కానీ హ్యూమన్ బాడీకి, హ్యూమన్ ఐకి ఇంతే కనిపిస్తుంది అనేది ఉంటుందన్నమాట. మీరు చూస్తారు కొంతమంది, కొన్ని dogs they can hear more than us.
కరెక్ట్. Right.
So ముందే అవి అరవటం కానివ్వండి, ముందే వాటికి స్పర్శ ద్వారా తెలియటం కానీ తెలుస్తుంది. ఎందుకంటే హ్యూమన్స్ కన్నా డాగ్స్కి ఎక్కువ వినిపిస్తుంది, ఎక్కువ కనిపిస్తుంది. సో మనకి కనిపింది కూడా ఎగ్జిస్టెన్స్లో ఉంది అని అర్థం.
అవును.
So that energy.
అవును.
So first మనకు తెలియాల్సింది ఏంటంటే మన చుట్టూ ఉన్న aura. So that auric field, ఆ ఎనర్జీ ఫీల్డ్ ఏంటి అంటే దాన్ని మనం ఆరా అంటాం. ఇమ్మీడియట్లీ మనకున్న ఆరిక్ ఫీల్డ్.
అవును.
సో ఆ ఎనర్జీ ఫీల్డ్ దో మనకు కని కనిపించకపోవచ్చు. కొంతమందికి హీలర్స్ అని అనుకోవచ్చు, స్పిరిచువల్గా ఉన్న వాళ్ళని క్లేర్ వాయంట్ అని అంటాము. క్లేర్ వాయంట్ అంటే ఏంటంటే చాలామందికి ఎనర్జీ కనిపిస్తుంది, వాళ్ళ చుట్టూ ఉన్న ఎనర్జీ ఏంటి అనేది తెలిసిపోతుంది.
రైట్.
అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది.
క్లైర్వాయన్స్ కూడా.
క్లేర్ వాయింట్స్ అండ్ ఆరా. ఇప్పుడు ఒకళ్ళ ఆరా ఏ కలర్లో ఉంటుంది, అసలు ఒకళ్ళ ఆరా ఎలా ఉంది అనేది ఫోటోగ్రఫీస్గా Kirlian photography అనేది చాలామంది ఇది ఎప్పుడో డివైస్ చేసింది, చాలామంది యూస్ చేస్తున్నారు.
Kirlian photography, yes.
సో ఇమాజిన్ ఆరాని డెపిక్ట్ చేసి క్యాప్చర్ చేయగలుగుతున్నాం.
Correct.
So that is existence. So ఈ వాస్తవం, it it is true.
So energy body అనేది వాస్తవం, ఇట్స్ సత్యం అంటారు మీరు.
It is not ఏదో ఉందా లేదా, ఇది నిజమా కాదా అనేది కాకుండా it's not a myth, it is a truth and it is scientifically proven truth.